ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేని కాంగ్రెస్ ప్రభుత్వం ఓటు అడిగితే హక్కు లేదని ఎమ్మెల్సీ కాంటెస్టెడ్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి అన్నారు. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలో రెండవ విడత సర్పంచ్ పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించుకోవడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏనుగుల రాకేష్ రెడ్డి పాల్గొని ప్రసంగిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేదని, ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలని బీఆర్ఎస్ పార్టీతోనే జరిగాయని, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బొడ్డు స్వరూప ప్రభుదాస్ వారితో పాటు వార్డు సభ్యులుగా టీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించుకోవాలని రాకేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య కోరారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ సీనియర్ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు కేవలం పండుగ మాత్రమే కాదు, కేవలం జాతర మాత్రమే కాదు, నిజమైనటువంటి పంచాయతీ, నిజమైనటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు తెలంగాణలో నిజమైనటువంటి పంచాయతీ. మామూలు ఎవరైనా బాకీ పడి బాకీ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తే మనం ఏం చేస్తాం? అతన్ని మూడు వందల కూడా గుంజుతాం, ఇలా పంచాయతీ దగ్గర పిలిపిస్తాం, నలుగురు పెద్ద మనుషులను మూడేస్తాం, ఆ పెద్ద మనుషులను పంచాయతీ చెప్పమంటాం. ఈరోజు మీ అందరూ కూడా ఇక్కడికి పెద్ద మనుషులు రావచ్చు. మీరు ఇప్పుడు పంచాయతీ చెప్పాలి, మీ తీర్పు చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల క్రితం వారు శాసనసభ ఎన్నికల సందర్భంగా ఏమి హామీలు ఇచ్చినా ఒకసారి మీరు అందరూ కూడా గుర్తు చేసుకోండి.
పట్టుకోలేదా? తెప్పి అది.
ఏమన్నాడు? ఏ కేసీఆర్ కేవలం పదివేలు ఇస్తాడు రైతు బంధు, నేను పదిహేను వేలు ఇస్తాను అన్నాడు. అన్నడా లేదా? అన్నడా లేదా? మరి ఇచ్చిండా ఎవరికైనా? ఎవరికి ఇయ్యలే. అది కాకుండా ఏ పంటనైనా పండియండి మీరు, మొక్కజొన్న కానీ, కందులు కానీ, పెసర్లు కానీ, వరిధాన్యం కానీ, పల్లి కానీ, ఏది పండించినా కూడా నేను ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నాడు. అన్నడా లేదా? ఇచ్చిండా? ఎవరికైనా ఇచ్చిండా? లేదు. కొంతమందికి ఇచ్చిండు, కొంతమందికి ఇయ్యలే. రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు, చేసిండా? కొంతమంది చేసిండు, కొంతమంది ఇయ్యలే. కేసీఆర్ గారు రెండు వేలే పెన్షన్ ఇస్తాడు, మేము అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నాడు. ఇచ్చిండా అమ్మా? అమ్మ ఇచ్చిండా? ఇయ్యలే. ఇంకేం చెప్పిండు? ఒక్కడ కావాలకు ఇచ్చినట్టున్నాడు, మరి అప్లై బ్యాంకులో వేసుకున్నారా? ఇయ్యలే.
ఇది కాదు, ఇదే కాదు, ఇంకేం చెప్పిండు? చాలా మంది యువకులు వచ్చింది ఇక్కడికి. వీళ్ళందరికీ ఏం చెప్పిండు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏడాదిలోపే రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. ఇచ్చిండు ఎవరికైనా? చెప్పండి మీరు, యువకులు ఉన్నారు కదా, ఇయ్యలే. ఇంకేమన్నాడు? చదువుకునే అమ్మాయి అయితే స్కూటీ ఇస్తా అన్నాడు. చదువుకునే పిల్లలకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తా అన్నాడు. ఈ ఈ రకంగా ఆయన చెప్పిన హామీలు చెప్పుకుంటా పోతే రాస్తే రామాయణం అవుతుంది, చెప్తే భారతం అవుతుంది.
అక్కడి నుండి మనకు ఎమ్మెల్యే అయిన ఒకసారి అందరు చప్పట్లు కొట్టాలి. అది బొడ్డు వంశానికి గొప్ప పేరు. మళ్ళీ నలభై యాభై సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎస్సీ వాళ్లకు, అదేవిధంగా అందులో బొడ్డు వంశానికి సంబంధించిన వాళ్ళకి అలా మరి అవకాశం వచ్చింది. నేను మరి వారికి భావమర్దిగా లేదా నాలుగు సార్లు ఈ ధర్మసాగర్ నన్ను ఇంత కడుపులో పెట్టుకొని చూసుకున్నదంటే నాలుగు సార్లు వరుసగా గెలిపించింది. మొదటిసారి కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచినప్పుడు పదమూడు వందల యాభై ఓట్ల మెజార్టీ నాకు. రెండోసారి తెలంగాణ కోసం కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టి, కాంగ్రెస్ ఎమ్మెల్యేని వదిలిపెట్టి తెలంగాణ జెండా పట్టుకొని మళ్ళీ ఇక్కడికి వస్తే ఇరవై మూడు వేల రెండు వేల మూడు వందల ఎనభై ఐదు ఓట్లతోటి రెండోసారి గెలిపించింది. నేను కేసీఆర్ గారికి లిస్టు పంపించిన, ధర్మసాగర్ ఎంఏ సర్పంచ్ పోటీ చేసిన వాళ్ళందరి పేరు పెట్టినప్పుడు బొడ్డు ప్రభుదాస్ పేరు ప్రధానంగా పెట్టి పంపిస్తే కేసీఆర్ దగ్గర టిక్ నీకు నచ్చిందమ్మా రాలే టిక్కు పెట్టిండు. కేసీఆర్ దగ్గర టిక్ వచ్చిందంటేనే, బీఆర్ఎస్ పార్టీ నుండి టికెట్ వచ్చిందంటేనే సగం గెలిచినట్టు. ఆ బలం టిఆర్ఎస్ పార్టీ నుండి టికెట్ వస్తే సగం గెలిచినట్టు, మిగతా సగం మీ బలంతో, మీ ప్రేమతోటి, మీ అభిమానంతో మీరు గెలిపిస్తే ఆ సగం పడితే అప్పుడు నోటుకు విలువ వస్తుంది. సగం నోటు ఎంతున్నాయి ఇల్లే, మళ్ళా సగం వచ్చి కలితేనే అది నోటు అవుతుంది. ఆ నోటు బొడ్డుకు ఓటు అవుతుంది, ఆ ఓటు బొడ్డుకు ఓటు అవుతుంది. కాబట్టి దయచేసి ఈ బొడ్డు వాళ్ళను ఈసారి ఎట్లయినా ఎట్లయినా మరి నా ముఖం చూసి, ఎందుకంటే నన్ను నాలుగు సార్లు గెలిపించారు. నేను మొన్న ఎలక్షన్లో నిలబడలే, నేను మొన్న ఎలక్షన్లో నిలబడలే. కేసీఆర్ గారి ఆదేశం మేరకు రాజయ్య కడియం శ్రీహరి బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నాడు. టికెట్ ఇవ్వకపోతే నేను నా బిడ్డ కాంగ్రెస్ పోతే మా ఇద్దరికి టికెట్లు ఇస్తారట. ఇగో నువ్వు రైతు బంధు చైర్మన్ ఉండు, లేదా నేను ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తా. తగ్గేదే లేదు. అది బొడ్డువారి విషయంలో కూడా తప్పకుండా తగ్గే ముచ్చట్లేదు. ఎవరు ఏమన్నా కానీ ఆ రకంగా ఇద్దరిని గెలిపించుకున్నాం. ఇంటికాడ పండుగ అయ్యో మా యజమానికి లేదు కావచ్చు అని చెప్పేసి రెండు రోజులు ఉపవాసం ఉంచినా కూడా ఆడనే పండుకుంటాయి, నీళ్లు సపరించుకుంటా సపరించుకుంటా అక్కడే ఉంటాయి. కానీ ఈ దుర్మార్గుడు ఈ దుర్మార్గుడు ఒకసారి చెప్పాలి, ఆయన ఎన్టీ రామారావు కాళ్ళు పట్టుకుంటే నేను నన్ను ఎన్టీ రామారావు అల్లుడు దగ్గుబాటి నా దగ్గరకు వచ్చి టీడీపీ నుంచి పోటీ చేయమంటే నేను డాక్టర్ గా నర్సింగ్ హోమ్ పెట్టుకున్నా, నేను రాజకీయాలకు రానని ఎలక్షన్ నాకు ఎమ్మెల్యే వద్దని చెప్తే ఆ దుర్మార్గుడు టికెట్ ఇస్తే ఆరు నెలలు దాటక ముందే ఎన్టీ రామారావు మీద చెప్పులేసిండు. తిన్నింటి వాసాలు ఎక్కడ ఎక్కడి నుంచి మొదలైందో చూడండి. పిలిచి టికెట్ ఇస్తే ఆయన ఆరు నెలలు దాటక ముందే చెప్పులు ఇసేసి వైస్రాయ్ హోటల్లో చంద్రబాబు సంకలకు వచ్చిండు.